Audio Jungle. Audio Jungle.
దృష్టిదోష పరిహారార్థం ద్వారపాలక దేవతాభ్యో నమః. నారీకేభ్యः సమర్పయామి భూర్భువః స్వాహా.
ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయాన్ని ప్రారంభించిన మఖ్తల్ ఎమ్మెల్యే వాకిటి శ్రీహరి. మఖ్తల్ ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయాన్ని మఖ్తల్ మున్సిపల్ కోర్టు నిర్వహణకు కేటాయించి పంచాయతీరాజ్ విశ్రాంతి భవనంలో నూతనంగా ఏర్పాటు చేసిన ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయాన్ని ప్రారంభించిన మఖ్తల్ ఎమ్మెల్యే వాకిటి శ్రీహరి. నారాయణపేట జిల్లా మఖ్తల్ నియోజకవర్గం ఎమ్మెల్యే వాకిటి శ్రీహరి మఖ్తల్ పట్టణంలో జూనియర్ సివిల్ కోర్టు ఏర్పాటుకు ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయాన్ని భవనాన్ని ఇస్తున్నట్లు ఈ సందర్భంగా ఆ భవనం యొక్క తాళాలను కూడా మఖ్తల్ మున్సిపల్ కమిషనర్కు అందజేశాడు. త్వరలో కోర్టు ఏర్పాటు చేసుకొని ఈ ప్రాంత ప్రజలకు అందుబాటులోకి తెచ్చి ఈ ప్రాంత ప్రజలు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా అనేక అభివృద్ధి కార్యక్రమాలు చేయడానికి కూడా మేము సిద్ధమంటూ ఈ సందర్భంగా ఎమ్మెల్యే తెలియజేశారు. ఈ కార్యక్రమంలో న్యాయవాదులు, కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
సమర్పయామి. పాదారవిందరూపాధ్యాన్ సమర్పయామి. సమర్పయామి. గంధాఢ్యసముపాగ్రే సర్వదేవానాం ధూపోజితాం ధూపమాగ్రాపయామి. దృష్టిదోష పరిహారార్థం ద్వారపాలక దేవతాభ్యో నమః. నారీకేభ్యः సమర్పయామి భూర్భువః స్వాహా. గలవాం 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 శరణ్యే త్ర్యంబకే గౌరి నారాయణ గృహ ప్రవేశాంగభూతం అనేన కూష్మాండ పూజా కరిష్యే.
అన్నా జరా సైడ్ అన్న.
ఈ ప్రాంతంలో దేని నుంచి మనం ఇబ్బందులు పడతా ఉన్నామో ఆ ఇబ్బందుల్ని తొలగించేటందుకు వేరే మార్గం లేదు. అనివార్యమై ఒకవేళ మనం ఇవ్వకపోతే, ఈరోజు బిల్డింగ్ మనము ఒకవేళ హ్యాండ్ ఓవర్ చేయకపోతే మళ్ళా ఇంకో పది పదిహేను ఏళ్ళు వెనక్కి పడేటువంటి సందర్భాలు మనం చూసాం. కాబట్టి ఈ ప్రాంతంలో ఉన్నటువంటి సుదూర చేగుంట, ఐనాపూర్, కుసుమూర్తి, తంగిడికి వాళ్ళు కూడా కోర్టుకు పోవాలంటే డెబ్బై కిలోమీటర్ల దూరంలో కోర్టు న్యాయ వ్యవస్థ ఉంటుంది. వాడు ఎప్పుడు పొద్దుగా నాలుగు గంటలు లేచి ఐదు గంటలు తయారై బస్సులు పట్టుకొని అది పట్టుకొని ఇబ్బందులు పడతా ఉన్న సందర్భాలు చూసాం. దీన్ని అన్ని దృష్టిలో పెట్టుకొని మరి ఆ సందర్భంలో తలెత్తిన అంశమే భవనం లేదు అనేటువంటి మాట. భవనం లేదు కాదు సార్, మీకు భవనం ఉంది రండి అంటే ఏంది అన్నప్పుడు జిల్లా జడ్జి గారు అయితేనేమిండి, లేకపోతే సుప్రీంకోర్టు జడ్జి గారు శ్రీదేవి మేడం గారు అయితేనేమి ఎక్కడ చూస్తారంటే, మేడం ఎక్కడ దొరికినా దొరకకపోయినా మొన్ననే నేను ఎమ్మెల్యే గెలిచిన తర్వాత కొంత మంచిగా చేయించుకున్నటువంటి నా క్యాంప్ ఆఫీస్ ఉంది, నా క్యాంప్ ఆఫీస్నే నేను కోర్టుకి ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాను అంటే ఒక్క నిమిషం నిజంగా కూడా అందరూ ఆశ్చర్యపోయారు. మరి వారికి ఆ భవనాన్ని పంద్రా ఆగస్టు రోజు వాళ్ళకి హ్యాండ్ ఓవర్ చేయడం జరిగింది. మీద ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయాన్ని అన్ని హంగులతో కూడుకున్నది, ఇప్పుడు అనువైనది, అవసరమైంది, అనివార్యమైంది కాబట్టి మనం కోర్టుకు మనం దాన్ని ఇచ్చేస్తూ హ్యాండ్ ఓవర్ చేస్తూ ఆ కీస్ కూడా వాళ్ళు ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాం. దీంతో పాటు ఇది ఐసిడిఎస్ది కాదు, ఇది మండలం గెస్ట్ హౌస్. ఇది ఎవరు లేకుంటే ఐసిడిఎస్ వాళ్ళకి ఇచ్చారు, వాళ్ళు రిక్వెస్ట్ చేసి వాళ్ళకు కూడా పక్కన ఉన్నటువంటి కార్యాలయాన్ని వాళ్ళకి అప్పచెప్పి ఇది మండలంలో ఉన్న గెస్ట్ హౌస్ ని ఎమ్మెల్యే క్యాంప్ ఆఫీస్ గా మార్చుకొని ఇక్కడ ఉండి ఇక్కడ నుంచి సేవలు అందించే విధంగా ముందుకు పోతా ఉన్నామని తెలియజేస్తా ఉన్నా. ధన్యవాదాలు.